సమాజంలో ఇప్పుడు బాగా ప్రాబల్యంలో ఉన్నటువంటి ట్రెండ్ ఏంటంటే, ఈ విశాలమైనటువంటి సోషల్ మీడియా అనేటువంటి ఒక మహాసముద్రంలో నీ ఉనికిని చాటుకో, నువ్వెవరో చూపించుకో. సో దానికోసం ఏ పనన్నా చేయి, ఎలాగైనా మాట్లాడు, కాంట్రవర్సీస్ని క్రియేట్ చేయి, అందరూ నీ వైపు చూసే చూడ చూసేటట్లుగా నీ తంబ్నేల్స్ పెట్టు. లేకపోతే లోపల మాట్లాడేటువంటి కంటెంట్ కానీ లోపల నువ్వు చేసేటువంటి పనితో ఏ విధమైనటువంటి సంబంధం లేకపోయినా సరే నువ్వు తంబ్నేల్ని ఆకర్షణీయంగా పెట్టు, అనేకమైనటువంటి వ్యూస్ని సంపాదించు. ఆ వ్యూస్లో నువ్వెవరు అనేటువంటిది జనాలకి తెలియజేసుకో. Number of views, number of subscribers, అదే నీ ఉనికి, నీ ఐడెంటిటీ. అది చాలా జాగ్రత్తగా ఆలోచించాలంటే నైన్టీన్ సిక్స్టీస్ నుంచి మొదలైనటువంటి సెక్షువల్ రెవల్యూషన్లో ఏదైతే ఉందో అక్కడి నుంచి జనాలు వాళ్ళని వాళ్ళు సెక్షువల్ బీయింగ్స్గా పరిచయం చేసుకోవటం మొదలుపెట్టారు. అంటే ఒక నూట యాభై సంవత్సరాల క్రితం, వంద సంవత్సరాల క్రితము I'm a homosexual, I'm a heterosexual, I'm a bisexual అని జనాలు మాట్లాడుకునే అవకాశం లేదు ఆ టైంలో. ఎందుకంటే సెక్షువాలిటీ అనేటువంటిది ఐడెంటిటీ వాళ్ళ ఉనికితో మిళితమైనటువంటిది అనేటువంటిది లేదు ఆ టైంలో. కానీ సెక్షువల్ రెవల్యూషన్ ఎప్పుడైతే మొదలైందో జనాలు వాళ్ళని వాళ్ళు సెక్షువల్ బీయింగ్స్గా, వాళ్ళ యొక్క ఉనికి సెక్షువాలిటీతో ముడిపడి ఉన్నట్టుగా, సెక్షువాలిటీయే వాళ్ళ ఉనికిగా అనేటువంటిది పరిచయం చేసుకోవడం మొదలుపెట్టారు. అందుకనే ఈ రోజుల్లో మనకు కనిపించేటువంటి మాట ఏంటంటే హోమోసెక్షువల్, బైసెక్షువల్, హెట్రోసెక్షువల్. ఎవరు నువ్వు అంటే నేను హోమోసెక్షువల్, లేకపోతే నేను హెట్రోసెక్షువల్, నేను బైసెక్షువల్. అర్థమవుతుందని నేను చెప్పేది? కానీ ఇప్పుడు మనం అడిగితే అది ఇంకొంచెం ముందుకెళ్ళింది. సెక్షువాలిటీ అనేటువంటిది ఒక మీన్స్. నేను ఒక యూట్యూబర్ని. Who are you? I'm an influencer, I'm a YouTuber. అర్థమవుతుందా నేను మాట్లాడేది? అంటే సోషల్ మీడియాలో నువ్వు క్రియేట్ చేసుకున్నటువంటి ఉనికే నీ నిజమైనటువంటి ఐడెంటిటీ. ఇది ప్రపంచంలో జరుగుతున్నటువంటి తీరు ప్రస్తుతానికి. యేసు ప్రభు ద్వారా మనకు లభించినటువంటి ఉనికి కాకుండా వేరొక ఐడెంటిటీని, వేరొక ఉనికిని గనక మనం స్వీకరిస్తే వచ్చేటువంటి ప్రమాదం ఏంటి? రకరకాలైనటువంటి ఉనికిల్ని మనుషుడు తనకు తాను ఆపాదించుకున్నప్పుడు అది ఏ రకమైనటువంటి భయంకరమైనటువంటి భయానకమైనటువంటి పరిస్థితులకు దారితీసి లాస్ట్కి ఆ మనిషిని క్రష్ చేసేసిందే అనేటువంటిది మనం చూసి, ఇప్పటి రోజుల్లో మనం ఇలాంటి ఉనికిని తయారు చేసుకుంటే కూడా అలాంటి ప్రమాదం ఉంది అనేటువంటి విషయాన్ని ప్రవచనాత్మకంగా మాట్లాడి, కాబట్టి వాక్యం దగ్గరకు మనం తెచ్చుకుందాం, వాక్యం మనకి ఇచ్చినటువంటి ఉనికితో మనం మనం అలాంటి ఉనికిని మనం తొడుక్కుందాం అనేటువంటి మాట చెప్పడం అనేటువంటిది ప్రసంగం.